నందమూరి నటసింహాలు గర్జిస్తున్నాయి. నాలుగో తరం కూడా ల్యాండ్ అయింది. జానకిరామ్ కొడుకు కూడా ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే నందమూరి నటసింహాలన్నీ సాలిడ్గా గర్జిస్తాయి. ఎన్టీఆర్ తర్వాత హరికృష్ణ, బాలకృష్ణే కాదు, ఇంకా నందమూరి వారసులు చాలామంది వెండి తెర మీద మెరిశారు. కానీ బాలయ్య సక్సెస్ అయినట్లు మరెవరూ దూసుకెళ్ళలేదు. ఆ తర్వాత ఆ రేంజ్లో మాస్ మతి పోగొట్టడమే కాదు, పాన్ ఇండియాని షేక్ చేశాడు ఎన్టీఆర్. కొద్దిలో కొద్దిగా చూస్తే హరికృష్ణ స్టైల్లో తన రెండో కొడుకు కళ్యాణ్ రామ్ కూడా పర్లేదనిపిస్తున్నాడు. అంటే నందమూరి ఫ్యామిలీలో వీళ్ళకే సక్సెస్ రేట్ ఉంటుందా? మిగతా వాళ్ళంతా సీజనల్ స్టార్లేనా? మరి నాలుగో తరమైన ఆ అభిప్రాయాన్ని మారుస్తుందా? Have a look.
నందమూరి ఫ్యామిలీలో ఎన్టీఆర్ క్రియేట్ చేసిన హిస్టరీకి తగ్గట్టు ఆ రేంజ్లో కాకుండా వారసుడిగా గర్వించదగ్గ రేంజ్లో వంశం పేరు నిలబెట్టాడు నటసింహం బాలయ్య. కట్ చేస్తే తాతకు తగ్గ మనవడిగా ఎన్టీఆర్ పేరును సార్థకం చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. మొత్తానికి సీనియర్ ఎన్టీఆర్ పోలికలతో ఈ తరానికి తన తాత ఘనతని పరిచయం చేశాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ విషయంలో మూడు తరాలు సక్సెస్ అయ్యాయి. కానీ నందమూరి హీరోలంటే అరడజన్కి పైనే ఉంటారు. కానీ అందులో వారసుల దూకుడంటే ఎప్పుడూ బాలయ్య లేదంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకో వీళ్ళిద్దరికీ ఎక్కువ శాతం సక్సెస్లు వస్తాయి, వస్తున్నాయి కూడా. ఎన్టీఆర్ తనయుడిగా, తండ్రికి తగ్గ వారసుడిగా బాలయ్య జమానా నుంచి వారసత్వాన్ని సక్సెస్ఫుల్ ప్రయోగాలతో మోస్తూ వస్తున్నాడు. నందమూరి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తూనే ఉన్నాడు. కట్ చేస్తే మూడో తరంలో ఎన్టీఆర్ మనవడిగా మాస్ మతిపోగొడుతూ ఇటు స్టార్ ఇమేజ్ని అటు నటుడిగా నవరసాల్ని పలికిస్తున్నాడు తారక్. ఆది నుంచి అరవింద సమేత వీరరాఘవ వరకు ఒక లెక్క, ట్రిపుల్ ఆర్ దేవరతో మరో లెక్క, మొత్తంగా పాన్ ఇండియా వరకు తన సౌండ్ రీసౌండ్ చేసేలా రికార్డులు సొంతం చేసుకున్నాడు. అయితే ఇదే మిగతా నందమూరి హీరోలకు సాధ్యం కాలేదు. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తండ్రి హరికృష్ణ బాలయ్య కంటే ముందే వెండితెర మీద వెలిగారు. మధ్యలో బ్రేక్ తీసుకుని మిడిల్ ఏజ్లో ప్రయోగాలు చేసి హిట్ మెట్టెక్కాడు. సీతయ్య వరకు తన జర్నీ బాగానే ఉన్నా ఎందుకో బాలయ్యలా తన కెరీర్ గ్రాఫ్ ఎప్పుడూ స్థిరంగా లేదు. కళ్యాణ్ రామ్కి కూడా పటాస్ నుంచి బింబిసార వరకు, అలానే డెవిల్ నుంచి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి వరకు ఒక్క హిట్టు ఒక్క యావరేజ్ అంటూ అప్ అండ్ డౌన్స్ చూస్తున్నాడు. ఎలా చూసినా ఇప్పుడు జానకిరామ్ కొడుకు ఎన్టీఆర్ అలియాస్ రామ్ హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. అంటే నందమూరి నాలుగో తరం కూడా ఎంట్రీ ఇచ్చినట్టే. సో మరి తన వారసత్వాన్ని కంటిన్యూ చేస్తాడా? నందమూరి హీరోల్లో సక్సెస్ బాలయ్య, ఎన్టీఆర్కే ఎక్కువ సొంతమవుతోంది. మరో కటౌట్కి ఆ రేంజ్ దక్కుతుందా అనేది తేలాలి.